సాగేటి వానకే తుల్లిగా చాలు చాలు నిన్ను పాడిగా.
కాలేటి వానకే తుల్లిగా చాలు చాలు నిన్ను
గాలినే ఉయ్యాలగా నీటినే చనుబాటుగా,
ఉయ్యాలగా నీటినే చనుబాటుగా,
రెక్కల్లో రెక్కల మొక్కలు నీకు చక్కగా
మొక్కల్లో రెక్కల మొక్కలు నీకు చక్కగా
పరువముచ్చిన
నేల నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
కంట బిడ్డను కంట మీదికెత్తినాక పగిలిపోతుందమ్మ నీ కన్న గుండె. మా తల్లిని మట్టి బంగారం అది మానవాళి అమ్మని అనురాగమే కమ్మని సమభావమే,
అమ్మని అనురాగమే కమ్మని సమభావమే.
కండాలలో రంగు రంగులు గండు పొయ్యిలలో లైటింగులు,
కంఠాలు రంగు రంగులు గండు పొయ్యిలలో
కొలువైన దావిటి కుండ నీ జాలి గుండెల్లో నిండా.
కొలువైన రాముడి కుండ నీ జాలి గుండెల్లో నిండా.
ఎన్ని ఉన్నా మనిషి కన్నులు రక్తాలు కన్నుల లేక పోతావు.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ.
నేలమ్మ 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 నేలమ్మ.
నేలమ్మ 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 నేలమ్మ.
మరి నేల తల్లి, ఈ మట్టి తల్లిని స్మరిస్తూ మా చెత్త చెదరం వేయకుండా ఈగలతోటి దోమలతోటి వచ్చేటువంటి జ్వరాలను తరిమివేయాలి, గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి అనేటువంటి అంశాల పట్ల మీకు ఆట పాటలతోటి తెలియపరుస్తూ ఉన్నాం. ముఖ్యంగా గ్రామ వార్డులు కానీ, గ్రామంలో ఉన్నటువంటి పరిసరాలు కానీ, వీధులు కానీ శుభ్రంగా ఉంచుకోవాలి. వాటితో పాటుగా మనం ఉండేటువంటి ఇల్లు శుభ్రంగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి. ఈ శుభ్రత పాటిస్తే ఈగలు కానీ దోమలు కానీ తక్కువై, చూడనీకే దోమ చిన్నగా ఉంటుంది, రోగాలు పెద్దగా ఉంటాయి. డెంగ్యూ జ్వరం వస్తే రక్తంలో ప్లేట్లెట్లు పడిపోయి మరి చాలా వరకు ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు ప్రజలంతా. మరి మీరంతా చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కానీ, మలేరియా కానీ, మరి దోమకాటు ఒక్కొక్క దోమతోటి ఒక్కొక్క రోగం ఉంది. మరి ఆ దోమల వల్ల ఏ రోగం వస్తుందో లక్ష్మణ్ ఒక పాటతో మీకు చెప్తారు. అది దోమ కుడక ఈరోజు డాక్టర్లు పేర్లు పెట్టిర్రు.
క్యూలెక్స్ అని రకరకాల దోమల పేర్లు చెప్తారు తమ్ముడు. ఇప్పుడు మరి విషజ్వరాల కాలం వచ్చింది కనుక గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా మరి అప్రమత్తమై గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదరం వేయకుండా, మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకొని మీరంతా ఆరోగ్యవంతులుగా జీవిస్తారని కూడా మనం చేసుకుంటూ ఇప్పుడు లక్ష్మణ్ గారు ఒక పాట పాడాలని కోరుతా ఉన్నాం.
లేవుద్దా? ఈ మహిళలోకం, ఇది మహిళలోకం, మహిళలోకం దాంట్లో ఉందా?
అవును.
పిల్లలకు మనకు కానీ మరి ఈ విషజ్వరాలు రాకుండా ఉండాలంటే చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి. అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకోవాలి. కొద్దిగా ఇంటి చుట్టుముట్టు చెత్తా చెదారం లేకుండా చూసుకోవాలి. లేదంటే విషజ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది. విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి పైలం మీరంతా, జర పైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బొండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంటలు, మురికి కాలువలు మురికి గుంటలు,
ఇంటి చుట్టూ చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం.
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకివి ఆధారం, మాయ రోగముల మూల కారణం.